ఫ్రెండ్స్, దేశమంతా షాక్, ఘోర విషాద సంఘటన. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. సోషల్ మీడియా కుటుంబాలను, జీవితాలను కూడా చిన్నాభిన్నం చేసేస్తోంది. సోషల్ మీడియాలో పరిచయాలు ప్రేమగా మారి ఏకంగా భర్త పిల్లలను కూడా వదిలేసి ప్రియుడితో పరారవుతున్నారు పలువురు మహిళలు. తాజాగా అంటే ఇక్కడ ఒకళ్ళదే తప్పు ఉండదు, ఇద్దరిదే కూడా తప్పు ఉంటుంది. అవతల మహిళలది అంటుందో అటుపక్క పురుషులది కూడా అంతే తప్పు ఉంటుంది. అయితే ఇప్పుడు తాజాగా తమిళనాడులో ఘోరం చోటు చేసుకుంది. ఓ మహిళ ముగ్గురు పిల్లలను వదిలేసి ప్రియుడితో వెళ్ళిపోయింది. అయితే విషయం తెలిసిన భర్త పిల్లల కోసమైనా తిరిగి రావాలని ప్రాధేయపడ్డాడు. కానీ ఆమె తిరిగి రాలేదు. దీంతో మానసిక వేదనకు గురై క్షణికావేశంలో దారుణ నిర్ణయం తీసుకున్నాడు. నిజంగా ఘోరమైన నిర్ణయం. ముగ్గురు పిల్లలను చంపేశాడు తండ్రి. ఈ ఘటన స్థానికంగా కూడా తీవ్ర కలకలం రేపింది. అభం శుభం తెలియని ముగ్గురు పిల్లలను కూడా వీరిద్దరూ చేసిన తప్పులకి పిల్లలు ఏం చేశారనేది అసలు ఎవరు కూడా చెప్పలేరు. వాళ్ళ తప్పు లేకుండా వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. భార్య ప్రియుడితో వెళ్ళిపోయిందని ఆగ్రహంతో అల్లారు ముద్దుగా పెంచిన ముగ్గురు పిల్లలను కూడా తండ్రి హతమార్చిన దారుణ ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. తమిళనాడు రాష్ట్రం తంజావూరు జిల్లా గోపాల సముద్రం ప్రాంతంలో వినోద్ కుమార్ నిత్య అనే దంపతులు నివసిస్తున్నారు. వీరికి ఓవియా పన్నెండు పన్నెండు సంవత్సరాలు, కీర్తి ఎనిమిది సంవత్సరాలు అనే ఇద్దరు కుమార్తెలు, అలాగే ఈశ్వరన్ అనే కుమారుడు కూడా ఉన్నాడు, అతనికి ఐదు సంవత్సరాలు. ఇటీవల నిత్యకు సామాజిక మాధ్యమాల ద్వారా తిరువారూర్ జిల్లా మన్నార్గుడికి చెందిన ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడింది. పరిచయం వివాహేతర సంబంధంగా మారింది. ఆరు నెలల ముందు నిత్య భర్తలను పిల్లలను విడిచిపెట్టి ఆ యువకుడితో వెళ్ళిపోయింది. అయితే నిత్యను వినోద్ కుమార్ కలుసుకొని పిల్లల భవిష్యత్తు దృష్ట్యా ప్రియుడిని విడిచి రమ్మని కోరాడు. అయితే ఆమె తన పట్టును సడలించలేదు. దీంతో భార్యపై ఉన్న ఆగ్రహాన్ని తన ముగ్గురు పిల్లలపై చూపించాడు. శుక్రవారం సాయంత్రం ఓ ఇంట్లో గదిలో పిల్లల్ని ముగ్గురిని బంధించి స్వీట్లు తినాలని చెప్పాడు. పిల్లలు స్వీట్స్ తింటూ ఉండగానే కత్తితో దాడి జరిపి దారుణంగా హతమార్చాడు. ఆ తర్వాత పోలీసులకు లొంగిపోయాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కుటుంబంలో ఒక్కరు తప్పుదోవ పట్టినా కుటుంబం మొత్తం చిన్నాభిన్నం అయిపోతుంది అనడానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ.